హతవిధి, ఈరోజు కూడా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విడుదల కాలేకపోయాడు. తప్పు ఎవరిదైనా శిక్ష మాత్రం కాకానికే పడింది. సాధారణంగా కాకాని గోవర్ధన్ రెడ్డి అసామాన్యమైన తెలివిగలవాడని ప్రచారం. సప్త సముద్రాలు ఈదిన వ్యక్తిని నెల్లూరు జిల్లా వైసీపీ నాయకత్వం మురికి కాలువలో ముంచేసింది. ఇంత పెద్ద లాయర్ల వ్యవస్థ, ఉద్దండులైన నాయకులు ఉన్న నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని విషయంలో ఘోర తప్పిదం చేసింది. జామీన్ పూచీకత్తు ఇవ్వడంలో జరిగిన అవగాహన రాహిత్యం కారణంగా ఈ సమస్య తలెత్తింది. ముందు జాగ్రత్తగా సుమారు 3 లక్షల పూచీకత్తు తీసుకువెళ్లాల్సిన నాయకులు కేవలం ₹1,00,000 పూచీకత్తు తీసుకుని వెళ్లారు. ఈ దశలో న్యాయమూర్తి 2 లక్షల పూచీకత్తు కోరగా ఆన్ the spot bail కోసం వెళ్లిన నాయకులు, లాయర్లు తెల్లమొహం వేశారు. 2 లక్షలకు పూచీకత్వం సెట్ చేసుకుని వెళ్లేలోపే పుణ్యకాలం కాస్త పూర్తయిపోయింది. వైసీపీ నాయకుల దయవల్ల జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, హైకోర్టులో ఇంత తంతు జరిగితే బెయిల్ పేపర్లు జైలు వద్దకు రావడం ఆలస్యమైందని వైసీపీ నాయకులు డ్రామా క్రియేట్ చేశారే, ఇది ఎవరికోసమో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితిని చూస్తే మాత్రం 100% జాలి పడాల్సిందే. బెయిల్ రాకముందు 85 రోజులు జైల్లో వెయిట్ చేయడం పెద్ద విషయమేం కాదు. బెయిల్ వచ్చింది అని తెలిసాక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండడానికి మనసు ఒప్పుకోదు. ఏదేమైనా జిల్లా వైసీపీ నాయకత్వం చేసిన తప్పిదానికి ఈ రోజు మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి నిద్రలేని రాత్రిని గడపాల్సిందే.